Hi friends, welcome to our channel. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమికి మనం తయారు చేసుకునే మూడు ముఖ్యమైన ప్రసాదాలు పచ్చి చలివిడి. పచ్చి చలివిడి ఎలా తయారు చేసుకోవాలంటే ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకోవాలి. తడిదైనా పొడిదైనా పర్వాలేదు. తర్వాత ముప్పావు గ్లాసు బెల్లం తీసుకోవాలి. అదే గ్లాస్తో కాలు గ్లాసు నెయ్యి వేసుకొని అంతా బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఆ విధంగా బెల్లం కరిగే విధంగా మిక్స్ చేసుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఆ విధంగా తయారు చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని దేవుడికి ప్రసాదంగా పెట్టాలి. తర్వాత పెసరపప్పుని ముందుగానే ఒక గంట ముందు నానబెట్టుకొని నీట్గా కడిగి ఆ విధంగా ఒక గిన్నెలో వేసుకొని దాంతో బెల్లం పెట్టి దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. మూడోది వచ్చేసి పానకం అన్నమాట. ఈ పానకానికి ఒక గ్లాసు బెల్లంకి 2 గ్లాసులు నీళ్ళు చొప్పున పోయాలి. నేను 2 గ్లాసులు బెల్లం తీసుకున్నాను. అదేవిధంగా 4 గ్లాసుల నీళ్ళను పోసుకుంటున్నాను. 4 గ్లాసులు నీళ్ళు పోసి బెల్లం కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. బెల్లం ఆ విధంగా కరిగాక మనం యాలకుల్ని బాగా దంచి నలిపి వేసుకోవాలి, ఒక 4 నుంచి 5. తర్వాత అందులోనే ఒక చిటికెడు మిరియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలిపి ఆ విధంగా చెంబులో పోసుకోవాలి. పోసుకొని అందులో మనం ఒక తులసాకును వేసి దేవుడికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి. Thank you friends.